Hi, welcome back our channel. ఈ వీడియోలో మనము రోస్ని కాలమ్స్ని ఏ విధంగా ఫ్రీజ్ చేసుకోవాలన్నది తెలుసుకుందాము. ఈ విధంగా మల్టిపుల్ రోస్ మల్టిపుల్ కాలమ్స్ ఇచ్చినప్పుడు కాలమ్స్ని రోస్ని ఏ విధంగా ఫ్రీజ్ చేయాలో తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కాలమ్స్ని రోస్ని ఫ్రీజ్ అనేది చేయడానికి మనం ఇక్కడ వ్యూ అనే ట్యాబ్లోకి వచ్చి Freeze Panes అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకోవాలి. ఫ్రీజ్ పెయిన్స్లో ఇక్కడ freeze panes, freeze top row, freeze first column అనేది ఉంది. మనం ఇప్పుడు నార్మల్గా ఏదైనా డేటా కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు చూడండి, పైనకి ఇట్లా స్క్రోల్ చేస్తే రోస్ అన్నీ కూడా పైకి ఇట్లా స్క్రోల్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ రోలో ఉన్న హెడ్డింగ్స్ కూడా ఇట్లా స్క్రోల్ అవుతున్నాయి. ఈ హెడ్డింగ్స్ అనేది స్క్రోల్ అవ్వకుండా ఫ్రీజ్ అనేది చేయడం కోసం ఇక్కడ ఫ్రీజ్ పెయిన్స్లో ఫ్రీజ్ టాప్ రో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే కనుక మనకి టాప్ రో మాత్రమే ఫ్రీజ్ అయిపోతుంది. రిమైనింగ్ రోస్ అన్నీ కూడా ఇట్లా స్క్రోల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది మళ్ళీ అన్ఫ్రీజ్ అనేది చేయాలంటే కనుక Freeze Panes అనే ఆప్షన్లోకి వచ్చి అన్ఫ్రీజ్ పెయిన్స్ అనే దాని మీద క్లిక్ చేసేసేయండి. మళ్ళీ నార్మల్గా డేటా అంతా కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కాలమ్ని ఫ్రీజ్ చేసుకోవాలంటే కూడా సేమ్ Freeze Panes అనే ఆప్షన్లోకి రండి. ఇక్కడ ఫ్రీజ్ ఫస్ట్ కాలం దగ్గర క్లిక్ చేసేసేయండి. ఇప్పుడు కాలమ్స్ని ఇట్లా స్క్రోల్ చేసేసేయండి. ఇప్పుడు ఓన్లీ ఫస్ట్ కాలం మాత్రమే ఫ్రీజ్ అయిపోయింది. రిమైనింగ్ కాలమ్స్ అన్నీ కూడా విధంగా స్క్రోల్ అవుతున్నాయి అన్నమాట. మళ్ళీ దీన్ని అన్ఫ్రీజ్ అనేది చేయాలంటే Freeze Panes అనే ఆప్షన్ దగ్గరికి వచ్చి అన్ఫ్రీజ్ పెయిన్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేసేయండి. మళ్ళీ నార్మల్గా కాలమ్స్ అన్నీ కూడా స్క్రోల్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి షీట్ చూడండి, ఇందులో మెయిన్ హెడ్డింగ్ ఉంది, నెక్స్ట్ సెకండ్ రోలో ఉన్న హెడ్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా మనం ఫ్రీజ్ పెయిన్స్లో ఫ్రీజ్ టాప్ రో అనే దగ్గర క్లిక్ చేస్తే కనుక ఈ టాప్ రోలో మెయిన్ హెడ్డింగ్ ఇచ్చిన టాప్ రోలో ఉన్నది రో మాత్రమే ఫ్రీజ్ అయిపోతుంది. మళ్ళీ ఈ సెకండ్ రో మాత్రం మళ్ళీ స్క్రోల్ అవుతుంది. ఇట్లా రెండు రోస్ అనేది స్క్రోల్ అవ్వకుండా ఫ్రీజ్ అనేది అవ్వాలంటే ఏ విధంగా చేయాలో చూద్దాము. చూడండి, మళ్ళీ Freeze Panes అనే ఆప్షన్లోకే రండి. ఇక్కడ ఫస్ట్ అన్ఫ్రీజ్ అనేది చేద్దాము. ఇక్కడ ఇక్కడ చూడండి, ఎంప్లాయీ నేమ్ ఉంది కదా, ఫస్ట్ నేమ్ దగ్గర క్లిక్ చేసేసుకొని ఫ్రీజ్ పెయిన్స్లో Freeze Panes దగ్గర క్లిక్ చేసేసేయండి. ఇప్పుడు రోస్ని ఇట్లా స్క్రోల్ చేసేసేయండి. ఇక్కడ టూ రోస్ అనేది మనకి ఫ్రీజ్ అయిపోయినాయి, రిమైనింగ్ రోస్ అన్నీ కూడా స్క్రోల్ అవుతున్నాయి. అదేవిధంగా కాలం కూడా ఫ్రీజ్ అయిపోయింది చూడండి, ఫస్ట్ కాలం కూడా ఫ్రీజ్ అయిపోయింది అనమాట. మనం ఎక్కడైతే క్లిక్ చేసామో అది యాక్టివ్ సెల్గా వర్క్ చేస్తుంది అనమాట. దానికి తర్వాత ఉన్న కాలమ్స్ కానీ రోస్ కానీ మాత్రమే పైకి స్క్రోల్ అవ్వటము, లెఫ్ట్ రైట్ స్క్రోల్ అవ్వటం అనేది జరుగుతుంది. ఈ Freeze Panes అనేది ఆప్షన్ యూజ్ చేసుకొని మనం లార్జ్ డేటా ఉన్నప్పుడు ఈ విధంగా స్క్రోల్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో అనేది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.